ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
गाड़ी पकड़ लो, क्या हो? क्या गाड़ी दिखाते हैं तो हैं? गाड़ी केक दिखाते हैं तुम।
మే థర్టీన్త్న మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోక్సభకి అలాగే అసెంబ్లీ కూడా ఎలక్షన్స్
చిన్న నిశ్చయ చిన్న.
నా కొంచెం కిందకి దించు.
జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా జిల్లాలో మొత్తం పద్దెనిమిది చెక్ పోస్టులు ఓపెన్ చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయే రోజు వరకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి వెహికల్ కూడా చెక్ చేయడం, మ్యాక్సిమం ఫోర్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ దీన్ని మ్యాన్ చేసేట్లాగా, అలాగే సర్కిల్ చెక్ చేయడం. ఇప్పుడు మనకి ఏ రూట్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ ఉన్నాయో మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ లేవు కాబట్టి ఇంటర్ స్టేట్ బార్డర్స్లో చెక్ చేసే క్రమంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా అన్ని చెక్ పోస్టులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తున్నాయి. వాటిని ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడన్నా నగదు కానీ మద్యం కానీ?
ఇక్కడ చాలా వరకు పట్టుకున్నామండి. మనం ఈ ప్రొసీజర్ ఎలక్షన్కి ఏదైతే ఎలక్షన్ కమిషన్ డిసెంబర్లో విజిట్ చేసినప్పుడు ఇప్పటి వరకు సుమారుగా పది కోట్ల వరకు క్యాష్, అలాగే సుమారు నాలుగు వందల ఎనభై కేసులు పెట్టడం జరిగింది సబ్ అండ్ పోలీస్ కలిసి. దాంట్లో భాగంగా ఈ లిక్కర్ స్టేట్ డిపిఎల్ ఎవరైనా అనాథరైజ్గా తీసుకెళ్తున్నా వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇప్పుడు చెక్ పోస్టులు ఎప్పుడైతే ఈ కంటిన్యూస్గా ఉంటాయో ర్యాండమ్గా కూడా మనం కంటిన్యూస్గా చెక్ చేయొచ్చు.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
ఓపెన్ చేయి.
Media.